Hi yes, welcome to Eye TV Entertainments. యావత్ భారతదేశం salaar కోసం ఉరువు తొలుగుతున్న సంగతి తెలిసిందే. బాహుబలి తర్వాత Prabhas కు గట్టి హిట్ పడలేదు. దీంతో ఆయన అభిమానులు salaar పైన ఆశలు పెట్టుకున్నారు. KGF Prasanth Neel డైరెక్షన్లో salaar సినిమా తెరకెక్కుతోంది. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా థియేటర్స్లో హోరెత్తే జాతర షురూ అయింది. Prasanth Neel, Prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్ మధ్య బలమైన స్నేహబంధాన్ని చూపిస్తూ కళ్ళు చెదిరే విజువల్స్తో ఈ చిత్రాన్ని యాక్షన్ డ్రామాగా మలిచారు. మరి వరల్డ్ వైజ్గా రిలీజ్ అయిన ఈ చిత్రానికి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఈ సినిమా కథ మొత్తం ఖాన్సార్ సామ్రాజ్యం చుట్టూ తిరుగుతుంది. రాజమన్నార్, దేవా అనే ఇద్దరు ఫ్రెండ్స్ తమ స్నేహం కోసం ఎలా ముందుకు వెళ్తారు అనేదే ఈ సినిమా స్టోరీ. ఇది మొదటి పార్ట్. KGF తరహాలోనే ఖాన్సార్ సామ్రాజ్యానికి అధిపతి అవ్వాలని అంతా ట్రై చేస్తూ ఉంటారు. రాజమన్నార్ కూడా ప్రయత్నం చేసి ఓడిపోతారు. అయితే అందులో గెలవడం కోసం తన స్నేహితుడైన దేవా సాయం కోరతాడు. రాజమన్నార్ ఓడిపోవడంతో పాటు దేవా ఎంట్రీని కూడా చాలా గొప్పగా చూపిస్తారు. దేవా ఎంట్రీ నుంచి స్టోరీ చాలా వేగంగా నడుస్తున్నట్లు అనిపిస్తుంది. తన ఫ్రెండ్స్ శత్రువులందరినీ దేవా అడ్డు తొలగిస్తాడు. ఖాన్సార్ రాజమన్నార్ సొంతమవుతుంది. ఈ రాజ్యం కోసమే రాజమన్నార్ తనని వాడుకొని మోసం చేశాడని దేవా తెలుసుకుంటాడు. దీంతో కథ మలుపు తిరుగుతుంది. దీంతో దేవా తన స్నేహితుడికి ఎలా బుద్ధి చెప్పాడు అనేదే ఈ సినిమా స్టోరీ. ఖాన్సార్ను దేవా ఎలా సొంతం చేసుకుంటాడు, మోసాన్ని తెలుసుకున్న తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనేదే మిగిలిన స్టోరీ. ఇందులో వచ్చే సెంటిమెంట్ సన్నివేశాలు కూడా చాలా బాగా ఆకట్టుకుంటాయి. శృతి హాసన్ పాత్ర కూడా కీలకమైంది. కథని మలుపు తిప్పే విధంగా ఉంటుంది. ఈ సినిమా చూశాక రెండో పార్ట్లో ఏమి జరుగుతుంది అనే ఉత్కంఠత నెలకొంటుంది. చిన్నపిల్లల మధ్య ఫ్రెండ్షిప్ సన్నివేశాలతో salaar చిత్రం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత సూర్యుడే గొడుగుపట్టి అనే సాంగ్ వస్తుంది. దాదాపు 15 నిమిషాల తర్వాత Prabhas సింపుల్ ఎంట్రీతో అదరగొట్టేస్తాడు. మొదటి 45 నిమిషాల పాటు ఒక మిస్టరీ ఎలిమెంట్తో సినిమా రన్ అవుతుంది. శృతి హాసన్కి సంబంధించిన మిస్టరీ అది. ఫ్రీ ఇంటర్వెల్ ముందు వరకు తుఫాన్ ముందు ప్రశాంతతలా ఉంటుంది వ్యవహారం. కానీ ఫ్రీ ఇంటర్వెల్ ఫైట్ నుంచి Prabhas మోస్ట్ వైలెంట్ మ్యాన్గా మారిపోతాడు. ఇంటర్వెల్కి ముందు పృథ్వీరాజ్ సుకుమారన్ ఎంట్రీ తర్వాత సినిమా స్వరూపమే మారిపోతుంది. అనేక ట్విస్టులతో ఆడియన్స్ ఒక్కసారిగా సీట్ ఎడ్జ్ మీదకి వచ్చేస్తారు. ఇక యాక్షన్ ఎపిసోడ్లో అయితే Prabhas ఊచకోత మామూలుగా ఉండదు. 20 నిమిషాల పాటు థియేటర్ దడదడలాడిపోతుంది. Prasanth Neel కరెక్ట్ టైంలో ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే అన్ని ఎలిమెంట్స్ని మొదలుపెట్టాడు. సిల్వర్ స్క్రీన్పై Prabhas ఒక మ్యాన్స్టర్ లాగా కనిపించడం ఖాయం. అయితే కొన్ని ఎలిమెంట్స్ KGF ను తలపించేలా ఉండడం చిన్న మైనస్ అని చెప్పొచ్చు. ఇక సెకండ్ హాఫ్లో కూడా అదే టెంపో వెళ్తుంది.
సెకండ్ హాఫ్లో ఒక ట్రైబల్ గర్ల్ని కాపాడే యాక్షన్ ఎపిసోడ్ని Prasanth Neel అద్భుతంగా డిజైన్ చేశారు. సెకండ్ హాఫ్ లెంతీగా సాగినప్పటికీ ఆడియన్స్ని ఎంగేజ్ చేసే ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి. క్లైమాక్స్ ఊహించని విధంగా ఉంటుంది. కొన్ని చోట్ల డ్రామా సాగదీసినప్పటికీ ఈశ్వరీరావు సన్నివేశాలు, Prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్ మధ్య సీన్స్ కట్టిపడేస్తాయి. Prabhas ని పర్ఫెక్ట్గా వాడుకుంటూ ఫ్యాన్స్ని కోరుకునే అంశాలను Prasanth Neel డెలివర్ చేశారనే చెప్పొచ్చు. యాక్షన్, ఎలివేషన్ సన్నివేశాల్లో ఆడియన్స్ సీట్స్ ఎడ్జ్ పైకి వచ్చేలా బ్యాక్గ్రౌండ్ సంగీతం అదిరిపోతుంది. డైలాగులు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సెకండ్ హాఫ్లో కథ పగడ్బందీగా సాగుతుంది. ఖాన్సార్లో రక్తం ఏరులై పారుతుంది. Prabhas entry scene, chunni fight, interval fight ఆకట్టుకుంటాయి. Prabhas యాక్షన్, శృతి హాసన్ చివరి వరకు ఉత్కంఠంగా అనిపించడం, ఇంద్రనీల్ డైరెక్షన్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఇక చెప్పుకోదగ్గ మైనస్ పాయింట్స్ ఏమీ లేవనే చెప్పాలి. గా salaar చిత్రం గురించి చెప్పాలంటే బాక్సాఫీస్ వద్ద చాలా రికార్డులు డేంజర్లో పడ్డట్టే అని చెప్పొచ్చు. బాహుబలి తర్వాత Prabhas ఫ్యాన్స్ కోరుకునేట్లుగా సరైన మూవీ వచ్చిందని చెప్పాలి.
ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.